Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో నడుస్తున్న ఆదిత్య యొక్క సంతోషంలో అయితే ఆనంది కథలో అయితే ఇక ఆనంది ఎలాగైనా ఆదిత్య గారు నడిచేలా చేయాలి. అలాగే ఆఫీస్లో ఆదిత్య గారి గురించి వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటూ నవ్వుకోవడం నాకు అస్సలు నచ్చలేదు. ఆదిత్య గారు తిరిగి మునుపట్ల ఆఫీస్కి వెళ్ళాలంటే, ఎప్పుడూ తను బాధపడకుండా ఉండాలంటే దానికి ఆదిత్య గారు నడవడం ఒక్కటే కారణం. స్వామీజీ గారు చెప్పినట్టు ఇక నా ప్రయత్నం అయితే నేను మొదలు పెట్టాలి, ఆదిత్య గారు అయితే నడిచేలా చేయాలి అని చెప్పి ఇక దృఢ సంకల్పంతో రాబోయే కథలో ఇక ఆదిత్యనైతే ఆనంది చాలా పట్టుదలతో అలా నడిపిస్తూ అయితే ఉంటుంది. అలాగే ఇక ఆదిత్య మీరు ఎలాగైనా నడవగలరని తనలో ధైర్యాన్ని నింపి ఇక ఆనంద్ అయితే ఎట్టకేలకు సక్సెస్ అవుతుంది. ఆదిత్య అయితే నడిచేస్తాడు రాబోయే కథలు. దాంతో ఇక సంతోషంగా ఆనంది ఇప్పుడు నేను నడవడం కాదు పరిగెత్తగలనని చెప్పి ఆనందితో చెప్తూ ఉంటాడు. ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఇదంతా నీ కారణంగానే, నేను ఎంతగా నడవాలని కోరుకున్నానో నాకంటే నువ్వు 100 రెట్లు ఎక్కువగా కోరుకున్నావు. అలాగే నేను నడుస్తున్నానంటే ఈరోజు దానికి కారణం నువ్వే. నువ్వే నా పక్క నుండి నేను నడవగలనని నాకు ధైర్యం చెప్పావు. అలాగే నేను నడిచేలా చేసి చూపించావు ఆనంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఏమీ అనలేరు కదా ఆనంది. ఇంతకుముందు నా గురించి అందరు నవ్వుకుంటూ ఉంటే బాధపడేవాడిని, కానీ ఇప్పుడు ఎవ్వరూ నా గురించి తప్పుగా మాట్లాడలేరు. అలాగే నేను కూడా ఇంకెప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు ఆనంది. ఇక మీదట మా అమ్మ కూడా ఆఫీస్కి నన్ను వెళ్ళమని చెప్తుంది, అవును కదా అని ఆనందపడుతూ ఉంటే ఆనంది, అవును ఆదిత్య గారు, ఇక మీదట మిమ్మల్ని ఎవరిని అడ్డుకోలేరు, మీరేం చేయాలనుకుంటే అది చేయొచ్చు అని చెప్తుండడంతో అవునంది, ఏం చేయాలనుకుంటే నేను అది చేయొచ్చు, కానీ మొదటగా నేను నీతోనే నా టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నాను. ఎప్పుడు మనం డ్రైవర్ని తీసుకొని కార్ తీసుకొని బయటికి వెళ్తాం కదా, ఈరోజు నేనే కార్ డ్రైవ్ చేస్తాను, అలాగే మన ఇద్దరం బాగా ఎంజాయ్ చేయాలి, అలాగే ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి అక్కడే డిన్నర్ చేసి ఎంజాయ్ చేద్దాం అని అంటుండడంతో ఇక ఆనంది, ఎందుకు ఆదిత్య గారు మీకేం కావాలో చెప్పండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానని అంటుండడంతో, ఏంటి అనేది ఇది నేను సంతోషంలో కోరుకున్న కోరిక, నా కోరిక నువ్వు తీర్చలేవా భార్యగా అని అంటుండడంతో, అయ్యో అలా అని కాదు, కానీ ఈ సెలబ్రేషన్ మనం అందరితో కలిసి చేసుకోవాలి కదా అని అంటుండడంతో, అవును అందరితో కలిసి చేసుకోవాలి, కానీ మొదటగా నా భార్యగా నీతో ఈ సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఇక మామ్ డాడ్ గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరూ ఎప్పుడు మన ఆనందం గురించి ఆలోచిస్తారు, ఏమంటావు ఆనంది, కాదనకని చెప్పడంతో ఆనంది సరే ఆదిత్య గారని అంటుంది. ఆ తర్వాత ఇక ఆదిత్య ఆనందిని రెస్టారెంట్కి అయితే తీసుకెళ్తాడు. ఇక ఆదిత్యకు మాత్రం మనసులో ఒక డౌట్ అయితే ఉంటుంది, అసలు ఆనంది ఎందుకోసం వాళ్ళ జ్యోతమ్మ కోసం నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముందని అడగాల వద్దా అని ఆలోచిస్తుండడంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు ఆలోచిస్తున్నారని అంటుంది. ఆదిత్య, నిన్ను ఎప్పటి నుంచో ఒక విషయం అడగాలనుకుంటున్నాను, అడగనా అని అంటాడు. అడగంది ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది, నువ్వు ఈ పెళ్ళి అసలు ఎందుకు చేసుకున్నావు? మని కాపాడడం కోసమా? అయినా మీ జ్యోతమ్మ కోసం నువ్వు ఇంత త్యాగం చేయాల్సిన అవసరం ఏముంది? నాకు నిజం తెలుసుకోవాలనుంది, దీని వెనుక ఏదన్నా నిజం ఉందా చెప్పు అని అడుగుతుండడంతో ఆనంది ఇప్పుడు జ్యోతమ్మే మా అమ్మ అన్న నిజాన్ని ఆదిత్య గారికి చెప్తే ఆదిత్య గారికి నా పైన కూడా ద్వేషం కలుగుతుందేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య, హలో ఆనంది, నేనేదో సరదాగా అడగానులే, అయినా నువ్వు ఎంతో మంచిదానివి, వాళ్ళు నీకు చదువు కోసం హెల్ప్ చేశారని ఆవిడ కోసం నువ్వు పెళ్లి చేసుకున్నావు, కానీ నిజం చెప్పనా, నువ్వు నా లైఫ్లోకి రావడం నాకైతే చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టింది ఆనంది, నిజంగా నువ్వు నాకు చాలా లక్కీ అని పొగుడుతూ అయితే ఉంటాడు.